హలో ఆస్పిరెంట్స్, ఈరోజు మనం ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి పేపర్ టూలో ఉండేటటువంటి పాలిటీ పేపర్లో మంచి స్కోర్ చేసే విధంగా ఎలా ప్రిపేర్ అయితే బెటర్గా ఉంటుంది అనేది నేను బ్రీఫ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. నేను ఏ విధంగా అయితే ఎకానమీ, ఏపీ హిస్టరీ వీటి గురించి చెప్పినంత డెప్త్గా పాలిటీ విషయంలో చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే పాలిటీ అనేది మనకి చాలా మందికి అలవాటు పడిన సబ్జెక్ట్ కాబట్టి బ్రీఫ్గా మీరు అసలు ఏ దారిలో పోతే చాలా ఈజీగా సిలబస్ని కంప్లీట్ చేయగలుగుతారు అనేది మాత్రమే నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. ఇక విషయంలోకి వెళ్ళిపోతే, ఇక్కడ నేను రాసినవన్నీ కూడా మనకి ఏపీపీఎస్సి వెబ్సైట్లో వాళ్ళు ఏదైతే నోటిఫికేషన్లో మెన్షన్ చేశారో వాటిని నేను డివైడ్ చేసి ఏ రకంగా మనం చదివితే చాలా ఈజీగా మనం సిలబస్ అనేది కవర్ చేసుకోగలుగుతాం అనేసి ఇలా విడగొట్టి ఒక సీక్వెన్స్ ప్రకారం రాయడం జరిగింది. దీన్ని కనుక మీరు ఫాలో అయితే చాలా ఈజీగా మీరు సిలబస్ని కంప్లీట్ చేసుకోగలుగుతారు. అండ్ కాన్సెప్ట్ల పైన ఆ లింకేజ్ అనేది మీకు బాగా ఈజీగా అవుతుంది అనేసి నేను నమ్ముతున్నా. మనము ఫస్ట్ దాంట్లోకి వెళ్ళిపోతే మనకి సిలబస్ లో ఏమి ఇచ్చింటారంటే nature of the constitution, constitutional development and constitution యొక్క సేలియంట్ ఫీచర్స్ అనేసి ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా మీరు ఏం చదువుకోవాలంటే మన రాజ్యాంగానికి సంబంధించి ముఖ్యమైన లక్షణాలు ఏవైతే ఉంటాయో ఫస్ట్ ఆ లక్షణాలను చూడండి. అంటే మన రాజ్యాంగం యొక్క లక్షణాలు ఏమేమి ఉన్నాయి, ఆ సేలియంట్ ఫీచర్స్ ఏమేమి ఉన్నాయి అనేది ఒకసారి తెలుసుకోండి. దాని తర్వాత రాజ్యాంగం అనేది ఏ విధంగా పరిణామంలోకి వచ్చింది, అసలు రాజ్యాంగం యొక్క అవసరం ఎలా ఏర్పాటైంది, రాజ్యాంగం రాసుకునే అవసరం ఏమొచ్చింది అనేది ఒకసారి తెలుసుకోండి. అలాగే మన రాజ్యాంగాన్ని ఏ విధంగా రచించడం జరిగింది అనేది చూడండి. సో ఇట్లా దాని తర్వాత రాజ్యాంగ పరిషత్ అనే అంశం వస్తుంది. రాజ్యాంగ పరిషత్ గురించి కూడా పిన్ టు పిన్ తెలుసుకునే ప్రయత్నం చేయండి. దాని తర్వాత వచ్చేసి భారత భూభాగం. దీంట్లో ఏమవుతుందంటే మనకి స్టేట్స్ రీఆర్గనైజేషన్ జరుగుతుంది. అప్పుడు ఏర్పాటైన రాష్ట్రాలు, అలాగే కేంద్రపాలిత ప్రాంతాలు, దాంతోపాటు అసెంబ్లీ స్థానాలు, ఎమ్మెల్సీ స్థానాలు ఎంత ఉంటాయి, అలాగే లోక్సభ సీట్స్, రాజ్యసభ సీట్స్, ఇలా స్టేట్స్ గురించి, రీఆర్గనైజేషన్ గురించి, స్టేట్స్ ఏర్పాటయ్యే పరిణామ క్రమం గురించి బ్రీఫ్గా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇది మనకి ఫస్ట్ దాంట్లో కవర్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి సిటిజన్షిప్ అనే చాప్టర్ వస్తుంది, పౌరసత్వం అంటాం. ఈ పౌరసత్వంలో ఏం తెలుసుకోవాలంటే అసలు పౌరసత్వాన్ని పొందే పద్ధతులు ఏమేమి ఉన్నాయనేది చూడండి. బై బర్త్, బై డీసెంట్, ఇట్లా నాలుగైదు రకాలుగా మన భారతదేశానికి సంబంధించిన పౌరసత్వం అనేది పొందే పద్ధతులు ఉంటాయి. దాంతోపాటు భారత పౌరసత్వాన్ని కోల్పోయే సందర్భాలు కూడా ఉంటాయి. అవి ఏందనేది కూడా బ్రీఫ్గా తెలుసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సిటిజన్స్, మన ఇండియన్ సిటిజన్స్ అలాగే విదేశీయులు, వీళ్ళకి ఎవరెవరికి ఏ విధమైనటువంటి హక్కులు కల్పించినారు, భారతదేశ పౌరులైతే ఏమేమి హక్కులు పొందుతారు, విదేశీయులైతే ఎటువంటి హక్కులు మన రాజ్యాంగం కల్పించింది, ఇటువంటి విషయాలు తెలుసుకోండి. దాంట్లో లాస్ట్ వచ్చేసి ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ ఇండియా అనేసి ఒకదాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు, దాని గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనకి ప్రియాంబుల్ అనే టాపిక్ వస్తుంది. దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రియాంబుల్లో ఉండేటటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక దగ్గర రాసి పెట్టుకోండి, మీ నోట్స్ లోనే పక్కకు రాసుకోండి. అసలు ప్రియాంబుల్లో ఎటువంటి పదాలని యూజ్ చేయడం జరిగింది, ఆ పదాలకు వచ్చేటటువంటి అర్థాలు ఏమున్నాయనేది చూడండి. అలాగే ప్రియాంబుల్లోకి కొన్ని పదాలని యాడ్ చేయడం జరిగింది. సో ఆ యాడ్ చేసిన పదాలు ఏంది, అలాగే ఆ పదాల చుట్టూ ఉన్న కాంట్రవర్సీస్ ఏమైనా ఉన్నాయా, ఆ కాంట్రవర్సీలో భాగంగా కోర్టు ఏదైనా జడ్జిమెంట్స్ ఇచ్చినాయా అనేది ఒకసారి తెలుసుకోండి. ప్రియాంబుల్ విషయంలో ఇలా చదువుకుంటే కనుక ఆ టాపిక్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ప్రియాంబుల్ తర్వాత మనకి ఫండమెంటల్ రైట్స్ అండ్ డిపిఎస్పిస్, అలాగే ఫండమెంటల్ డ్యూటీస్, ఈ మూడింటిని కూడా ఒకే దగ్గర కలిపి చదువుకునే ప్రయత్నమే చేయండి. ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ఫండమెంటల్ రైట్స్ కానివ్వచ్చు, డిపిఎస్పీలు కానివ్వండి, ఫండమెంటల్ డ్యూటీస్ కానివ్వండి, బేసిక్ విషయాల్లో భాగంగా మీరు ఫస్ట్ అసలు వీటిని రాజ్యాంగంలో చేర్చవలసిన అవసరం ఏముంది, అసలు ఈ ఎవల్యూషన్ ఏ విధంగా వీటిని తీసుకొచ్చినారు, అసలు ఆ అంశాలని మనం ఎక్కడి నుంచి గ్రహించినాము, వాటి వాటి స్వభావాలు ఏ విధంగా ఉంటాయి అనేది బ్రీఫ్ గా ఒక ఇంట్రడక్షన్ లాగా వాటి గురించి తెలుసుకోండి. మీ బుక్లో లేకుంటే గూగుల్ చేసి వాటి అవసరం ఏంది అసలు కాన్స్టిట్యూషన్ అనేది తెలుసుకోండి. అలాగే ఎక్కడి నుంచి మనం ఆ భావన అనే దాన్ని తీసుకొని వచ్చినాం అనేది తెలుసుకోండి. అలా వాటి గురించి బ్రీఫ్ గా తెలుసుకున్న తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటంటే ఫండమెంటల్ రైట్స్ కానివ్వచ్చు, ఫండమెంటల్ డ్యూటీస్ కావచ్చు, డిపిఎస్పీలు కావచ్చు, ఆదేశ సూత్రాలు అంటాము. ఈ మూడిట్లో కూడా ఆర్టికల్స్ అనేవి మెన్షన్ చేసి ఉంటాయి. సో మీరు ఫస్ట్ చేయాల్సింది ఆర్టికల్స్ చూడండి, అలాగే ఆర్టికల్లో ఉండేటటువంటి విషయం ఏముందనేది చూడండి. మీకు ఆర్టికల్స్ అందులోని విషయం తెలిసినప్పుడు ఏమవుతుందంటే మీరు చదువుతున్న టాపిక్ గురించి మీకు కాస్త అవగాహన అనేది ఎక్కువగా ఉంటుంది. చాలా మంది వీటిని స్కిప్ చేస్తుంటారు. బేసిక్ క్వశ్చన్స్ అడిగినప్పుడు ఇట్లాంటి క్వశ్చన్స్ అడుగుతారు కాబట్టి సిల్లీగా తీసేయకుండా ఖచ్చితంగా ఈ ఆర్టికల్స్ వాటిలో ఉండే విషయం ఏందనేది ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఆర్టికల్కి సంబంధించి సబ్ క్లాజెస్ అనేవి కూడా ఉంటాయి. ఈ సబ్ క్లాజెస్ అనేది రాజ్యాంగ సవరణల ద్వారా యాడ్ చేయడం జరుగుతుంది ఒక ఆర్టికల్కి. సో ఆ యాడ్ చేసిన రాజ్యాంగ సవరణలు ఏంది, యాడ్ చేసిన విషయం ఏంది, అలాగే వాటి విశేషాలు ఏముందంటే తెలుసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫండమెంటల్ రైట్స్ కావచ్చు, డిపిఎస్పీలు కావచ్చు, వీటిలో ఎక్కువగా ఈ జడ్జిమెంట్స్ అనేవి వార్తల్లో ఉంటాయి. ప్రాథమిక హక్కులకి ఆదేశ సూత్రాలకి మధ్యలో ఎప్పుడు కూడా ఈ గొడవలు అవుతూ ఉంటాయి అన్నమాట. ప్రాథమిక హక్కులే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలా లేదంటే డిపిఎస్పీలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో రకరకాల కేసులు పడుతుంటాయి ఈ ఆర్టికల్లలో ఉండే విషయాలపైన. సో అట్లా ఏమైనా జడ్జిమెంట్స్ ఉంటే ఇంపార్టెంట్ జడ్జిమెంట్స్ ఒకటే మీరు చదువుకునే ప్రయత్నం చేయండి. చాలా జడ్జిమెంట్స్ ఉంటాయి, ఓన్లీ మీరు సెలెక్టివ్ గా ఎక్కువ ఇంపార్టెన్స్ ఉన్న వాటిని తక్కువగా సెలెక్ట్ చేసుకుని ఎక్కువ గ్రిప్ తెచ్చుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఫండమెంటల్ రైట్స్ అండ్ డిపిఎస్పిస్, ఈ రెండింటిని కంపేర్ చేసుకుంటూ ఏ ఏ ఆర్టికల్లలో అయితే ఇష్యూ రైజ్ అవుతుందో అటువంటి ఆర్టికల్లను ఫోకస్ చేసుకుంటూ ఆ ఆర్టికల్లకు సంబంధించిన ఇంపార్టెంట్ జడ్జిమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని తెలుసుకోండి, సరిపోతుంది. అలాగే వెల్ఫేర్ మెకానిజం అంటారు. ఈ ప్రాథమిక హక్కులు అలాగే ఆదర్శ సూత్రాల్లో ఉన్నటువంటి ఆర్టికల్లను బేస్ చేసుకొని యూనియన్ గవర్నమెంట్లు దాంతోపాటు స్టేట్ గవర్నమెంట్లు మన సమాజంలో ఉన్నటువంటి రకరకాల వర్గాల వాళ్ళకి రిజర్వేషన్లు కానివ్వచ్చు, స్కీమ్స్ కానివ్వచ్చు, ఇటువంటి వాటిని ఎన్నో ఇంప్లిమెంట్ చేస్తున్నాయి కదా. సో మీరు దీంట్లో ఏం చేస్తారంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, అలాగే ఉమెన్స్ అండ్ చిల్డ్రన్, హ్యాండిక్యాప్డ్, ఇట్లా వీళ్ళకి సంబంధించి ఏ ఆర్టికల్ ప్రకారం వీళ్ళకి బెనిఫిట్స్ అనేవి అందుతున్నాయి అనేసి ఈ రకంగా కూడా చదువుకునే ప్రయత్నం చేయండి. ఇది మీకు సొసైటీ కాన్సెప్ట్ లో కూడా యూజ్ అవుతుంది. మీకు ప్రిలిమ్స్ లో ఉండే సొసైటీలో ఈ వెల్ఫేర్ మెకానిజం అనేసి స్పెసిఫిక్ గా మెన్షన్ చేసినారు కాబట్టి అక్కడ చదువుకున్నది మళ్ళీ ఇక్కడ కూడా చదువుకుంది, పాలిటీలో కూడా ఈ ఈ టాపిక్ అనేది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. దాని తర్వాత వచ్చేసి మనకి లెజిస్లేటివ్ అండ్ ఎగ్జిక్యూటివ్ అనేసి అంటారు. శాసన వ్యవస్థ, దాంతోపాటు కార్యనిర్వాహక వర్గం అనేసి ఉంటుంది. దీంట్లో ఏం చేస్తారంటే ఫస్ట్ మీరు ప్రభుత్వం యొక్క రకాలు తెలుసుకోండి. కొన్ని రాచరిక ప్రభుత్వాలు ఉంటాయి, కొన్ని ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఉంటాయి, ఇట్లా ప్రభుత్వాల్లో కూడా రకాలు ఉంటాయి. సో ఈ గవర్నమెంట్ అనే దాని మీద బేసిక్ విషయాలు తెలుసుకున్న తర్వాత మీరు చేయవలసిన పని ప్రెసిడెంట్ అనే టాపిక్ చదువుకోండి. యూనియన్ గవర్నమెంట్ లో భాగంగా మనకి ఫస్ట్ బుక్కుల్లో వచ్చేది ప్రెసిడెంట్ అనే టాపికే. వెంటనే మీరు వైస్ ప్రెసిడెంట్ అనేది చదవకుండా ఏం చేస్తారంటే స్టేట్ గవర్నమెంట్ అనే దాన్ని ఓపెన్ చేసి అందులో గవర్నర్ అనే టాపిక్ ని చదువుకోండి. మనకి యూనియన్ లో ఏ విధంగా అయితే ప్రెసిడెంట్ ఉంటారో అటువంటి పవర్స్ తోనే స్టేట్స్ లో ఉండే అత్యున్నత స్థానమే ఈ గవర్నర్ అనే పొజిషన్. సో ప్రెసిడెంట్ చదువుకున్నప్పుడే గవర్నర్ చదువుకుంటే మీకు ఈ రెండింటి మధ్యలో ఉండే కంపారిజన్ అనేది క్లారిటీ వస్తుంది అనమాట. మీరు ఇక్కడ ముఖ్యంగా చేయవలసిన పని ఏంటంటే ప్రెసిడెంట్ లో ఉన్న ఆర్టికల్స్, గవర్నర్ లో ఉన్న ఈ ఆర్టికల్స్ ఏవైతే ఉంటాయో రెండింటిని కలిపి ఎక్కువగా మెర్జ్ చేసుకొని చదువుకోకండి, కాన్సెప్ట్ చదువుకోండి. ప్రెసిడెంట్ కి ఏ విధమైనటువంటి పవర్స్ ఉన్నాయి, ఏ విధంగా బిహేవ్ చేయగలుగుతారు, గవర్నర్ కి ఏ విధమైనటువంటి పవర్స్ ఉన్నాయి, ఆయన ఎట్లా బిహేవ్ చేయగలుగుతారు అనేది ఇట్లా కాన్సెప్ట్ పరంగా చూసుకోండి. ఆర్టికల్స్ అనేది ఈ టాపిక్స్ లో ఎక్కువ ఇంపార్టెన్స్ ఉండదు. సో నెక్స్ట్ వచ్చేసి వైస్ ప్రెసిడెంట్ అనే టాపిక్ చదువుకోండి. వైస్ ప్రెసిడెంట్ ఆయన ఆర్టికల్స్ ఏమేమి ఉన్నాయి. దాని తర్వాత వచ్చేసి ప్రైమ్ మినిస్టర్ అనే టాపిక్ చదవండి. Prime minister and council of ministers. ఈ టాపిక్ అయిపోయిన వెంటనే మనకి స్టేట్ కి సంబంధించి chief minister and council of ministers ఈ రెండింటిని కూడా కంపేర్ చేసుకొని చదువుకోండి. మళ్ళీ చెప్తున్న ఆర్టికల్స్ ని ఈ ఆర్టికల్ ఏది చెప్తుంది, ఆ ఆర్టికల్ ఏది చెప్తుంది, ఈ టాపిక్లలో అంత మేజర్ రోల్ ప్లే చేయవు. సో మీరు కాన్సెప్ట్ తెలుసుకోండి వీటిలో సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి పార్లమెంట్. మనకి యూనియన్ లో అయితే పార్లమెంట్, స్టేట్స్ లో స్టేట్ లెజిస్లేచర్ అనేసి ఉంటుంది. ఇందులో మనకి లోక్సభ, రాజ్యసభ, స్టేట్స్ లో అయితే అసెంబ్లీ అండ్ కౌన్సిల్ అనేసి ఉంటుంది. సో ఈ టాపిక్ చదువుకునే ముందు మీరు ఇంకొక పని చేయాలి. ఏం చేయాలంటే రాజ్యాంగ సవరణ అనే టాపిక్ తీసుకోండి.
రాజ్యాంగ సవరణ అనే టాపిక్ తీసుకుంటే ఏమవుతుందంటే మీకు ఈ పార్లమెంట్ కానీ స్టేట్ లెజిస్లేచర్ కానీ చదివేటప్పుడు ఈ సవరణల విషయంలో ఎటువంటి పవర్స్ ఉంటాయి అనేది క్లారిటీ ఎక్కువ వస్తుంది అనమాట. సో ఈ పార్లమెంట్ అనే టాపిక్ కంటే ముందు మీరు చేయాల్సిన పని రాజ్యాంగ సవరణ, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ అనే టాపిక్ ని తీసుకొని చదవండి. దీంట్లో రాజ్యాంగాన్ని సవరించే పద్ధతులు అనేసి ఉంటాయి. సో ఎన్ని రకాలుగా మన రాజ్యాంగాన్ని సవరిస్తారు అనేది తెలుసుకోండి. అలాగే ఆ రాజ్యాంగాన్ని సవరించడానికి ఏ విధమైనటువంటి పరిస్థితులు దోహదం చేసినాయి అనేది తెలుసుకోండి. అలాగే రాజ్యాంగ సవరణ చేయడం వల్ల కొన్నిటిని సబ్ క్లాసెస్ ని యాడ్ చేయడం కానీ అలా చేస్తుంటారు కదా. సో ఈ యాడ్ చేసినవి ఏవేవి ఉంటాయో వాటి గురించి తెలుసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని రాజ్యాంగ సవరణ చేయడం వల్ల కొన్నిటిని తొలగిస్తారు. కొన్ని సబ్ క్లాసెస్ కానివ్వండి, కొన్ని షెడ్యూల్స్ కానీ తీయడం జరిగింది, తీసేయడం జరిగింది. సో వాటి గురించి కూడా తెలుసుకోండి. అలాగే ఇంపార్టెంట్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ ఏవైతే ఉంటాయో కొన్ని మీరు సెలెక్ట్ చేసుకొని వాటిపైన మంచి పట్టు సాధించే ప్రయత్నం చేయండి. సో ఇది రాజ్యాంగ సవరణ అనే విషయం అనమాట. దీని తర్వాత మీరు పార్లమెంట్ అనే టాపిక్ లోకి ఎంటర్ అవ్వండి. పార్లమెంట్ లో మనకి రాజ్యసభ, లోక్సభ రెండు ఉంటాయి. వీటి గురించి చదువుకున్న తర్వాత స్టేట్ లెజిస్లేచర్ లోకి వెళ్ళిపోండి. అక్కడ అసెంబ్లీ అలాగే కౌన్సిల్ ఈ రెండు చాప్టర్లు చదువుకోండి. ఈ టాపిక్స్ కంపేర్ చేసుకుంటూ చదివినప్పుడు ఎక్కువ క్లారిటీ వస్తుంది అనమాట. దాని తర్వాత ఫెడరల్ సిస్టమ్ అనే టాపిక్ చదువుకోండి. కేంద్ర రాష్ట్ర సంబంధాలు అనేసి అంటారు. ఇందులో మనకి శాసన సంబంధాలు, పరిపాలన సంబంధాలు, అలాగే ఆర్థిక సంబంధాలు అనేసి ఉంటాయి. కేంద్రాలకి రాష్ట్రాలకి ఉన్నటువంటి శాసన సంబంధాలు ఏమేమి ఉన్నాయి, పరిపాలనా సంబంధాలు ఏమున్నాయి, ఆర్థిక సంబంధాలు ఏమున్నాయి. వీటిని చదువుకున్న తర్వాత అంతర్రాష్ట్ర సంబంధాలు కూడా ఉంటాయి. రాష్ట్రాలకి రాష్ట్రాలకు కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళకి ఫాలో కావాల్సిన ప్రొసీజర్ ఉంటుంది అనమాట. అది కూడా చదువుకోండి. అలాగే కేంద్రపాలిత ప్రాంతాల యొక్క పరిపాలన ఏ విధంగా ఉంటుంది అనేసి కూడా తెలుసుకోండి. ఇవి అయిపోయిన తర్వాత మీరు వెంటనే స్థానిక సంస్థలు అనే చాప్టర్లోకి వెళ్ళిపోండి. స్థానిక ప్రభుత్వాలు, ఎందుకంటే మీరు యూనియన్ గవర్నమెంట్ నుంచి ఆ పైన నుంచి కింది దాకా ఈ శాసనసభ దాకా వచ్చేసింటారు కాబట్టి ఈ లోకల్ గవర్నెన్స్ కూడా ఏ విధంగా జరుగుతుంది అనేసి వెంటనే చదువుకుంటే మీకు కొద్దిగా క్లారిటీ ఎక్కువ వస్తుంది అనమాట. సో ఈ స్థానిక ప్రభుత్వంలో మనకి సెవెంటీ థర్డ్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ అలాగే సెవెంటీ ఫోర్త్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ అనేసి ఉంటాయి. ఈ చాప్టర్ అయిపోయిన వెంటనే మీకు సహకార సంఘాలు అనేది కూడా ఉంటుంది, కోఆపరేటివ్ సొసైటీస్ అనేసి ఉంటుంది. దాన్ని కూడా చదువుకునే ప్రయత్నం చేయండి. ఈ చాప్టర్లు అయిపోయిన తర్వాత మనము జుడిషియరీ అనే దాంట్లోకి వెళ్ళిపోదాం. ఈ జుడిషియరీ అనే దాంట్లో మీరు ఫస్ట్ సుప్రీంకోర్టు గురించి తెలుసుకుంటారు, అలాగే హైకోర్టు గురించి తెలుసుకుంటారు. దాని తర్వాత ట్రిబ్యునల్స్ అనే చాప్టర్ను కూడా వెంటనే చదువుకోండి. అలాగే లోక్పాల్, లోక్యుక్త ఈ రెండింటిని, అలాగే సివిసి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అంటాము, దీని గురించి చదువుకున్న తర్వాత ఇంపార్టెంట్ జడ్జిమెంట్స్ ఏవైతే ఉంటాయో ఆల్రెడీ మనకి ఫండమెంటల్ రైట్స్ లో డిపిఎస్పిస్ లోనే దాదాపుగా కవర్ అయిపోతాయి. వాటిని దాటి కూడా ఏమన్నా మేజర్ జడ్జిమెంట్స్ ఏవైతే ఉన్నాయో రీసెంట్ టైమ్స్ లో ఏమన్నా ఉన్నాయనేసి ఒకసారి చూసి వాటిని కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. దాని తర్వాత వచ్చేసి మనకి constitutional bodies, non constitutional bodies, statutory bodies, non statutory, non constitutional bodies అనేసి ఉంటాయి.
సో వీటి గురించి కూడా తెలుసుకోండి. ఇవి సపరేట్ గా ఒక్కొక్క క్వశ్చన్ అడిగే టైప్ లో ఉంటాయి అన్నమాట. అంటే దీంట్లో చూడండి, ఫర్ సపోజ్ చెప్పాలంటే యూపీఎస్సి కావచ్చు, ఫినాన్స్ కమిషన్ కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇట్లా కాన్స్టిట్యూషనల్ బాడీస్ లో స్పెసిఫిక్ గా ఒక్కొక్క దాని గురించి మన క్వశ్చన్ ఫ్రేమ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వీటి గురించి ఖచ్చితంగా నీట్ గా తెలుసుకోండి. వీటికి సంబంధించిన నేను రాసుకున్న పీడిఎఫ్ ఏదైతే ఉందో ఆల్రెడీ మన ఛానల్లో, టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. మీరు ఒకసారి అది ఓపెన్ చేసుకోండి. మీ బుక్స్ లో ఏమైనా పాయింట్స్ మిస్ అయి ఉంటే కనుక యాడ్ చేసుకోండి, సరిపోతుంది. సో పాలిటీలో మనం ఆల్రెడీ ఈ సిలబస్ మొత్తం మాట్లాడుకున్నాము. దీన్ని కనుక కవర్ చేసుకోగలిగితే ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి పాలిటీలో మీరు ఈ విధంగా చదువుకుంటే మంచి స్కోర్ చేస్తారు అనేసి నేను నమ్ముతున్నా. సో ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.